Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం నోరూరించే వంకాయ కొబ్బరి వేపుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. సైడ్ డిష్గా నంచుకోవడానికైనా, అన్నంలో కలుపుకొని తినడానికైనా, చపాతీలో, రోటీస్లో దేంట్లోకైనా సెట్ అయ్యే కామన్ వేపుడు అనమాట. సో చాలా ఈజీ కూడా చేయడం. ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం బాగా వంకాయల్ని వాష్ చేసుకోవాలి. సో మీకు కావాల్సిన అన్ని వంకాయలను తీసుకోండి. ఇక్కడ లేత వంకాయలు అయితే బాగుంటాయి. ఇప్పుడు వాష్ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా తొడిమని కట్ చేసి వంకాయని ఇలా 4 పీసెస్గా కట్ చేసుకోండి. ఒకవేళ కావాలంటే మీరు చిన్న స్లైసెస్గా చేసుకున్నా పర్లేదు, ఎందుకంటే వీటిని డీప్ ఫ్రై చేస్తాం మనము. సో చిన్న స్లైసెస్ ఇష్టపడే వాళ్ళు ఉంటే చిన్న స్లైసెస్ చేసుకోండి. మేమైతే ఇలా వంకాయని 4 ముక్కలుగా చేసాము. చేసి వీటిని నీళ్ళలో వేయండి, అప్పుడు నల్లగా అవ్వవు వంకాయలు. సో ఇప్పుడు వంకాయలన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. తర్వాత డీప్ ఫ్రై కోసం కడాయిలో నూనె పోసుకొని స్టవ్ ఆన్ చేసి హీట్ అవ్వనివ్వండి. అంతలోపు మనం ఈ వంకాయలన్నింటినీ ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాము. నీళ్ళు అనేవి లేకుండా చూసుకోండి. తర్వాత ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ వంకాయల్ని కొంచెం పక్క సైడ్ నుంచి వేయండి, ఎందుకంటే కొంచెం లైట్గా తడి ఉన్నా కూడా పేలుతాయి కదా. సో అందుకనే జాగ్రత్తగా వేసి వీటిని కొంచెం వేగనివ్వండి. బాగా లైట్ గోల్డ్ కలర్ రావాలన్నమాట. కొంచెం టైం తీసుకుంటుంది, ఎందుకంటే కొంచెం పెద్ద ముక్కలు కోసుకున్నాం కదా. ఒకవేళ మీరు థిన్ స్లైసెస్ చేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. సో ఇలా ఎర్రగా అయిన తర్వాత ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత ఆ నూనె అంతా వంపేసి కొంచెం ఉంచుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఆ ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది ఆయిల్. తర్వాత అందులో ఆవాలు జీలకర్ర వేసి కొంచెం చిటపట్లాడిన తర్వాత సన్నగా తరుక్కున్న ఒక టొమాటో, కొద్ది కరివేపాకు వేసి అది బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గనివ్వండి. తర్వాత ఇందులోకి ఉప్పు వేసుకోండి. ఉప్పు లైట్గా వేసుకోండి, ఎందుకంటే ఈ వేపుల్లో మనము కొబ్బరి పొడి వేస్తాం, అందులో కూడా ఉప్పు కారం ఉంటాయి. సో అందుకని చూసుకొని మళ్ళీ లాస్ట్కైనా యాడ్ చేసుకోవచ్చు. సో కొంచెం వేసుకోండి. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేసి ఈ టొమాటోస్ అంతా బాగా మగ్గనివ్వండి. సో చూడండి, బాగా మగ్గేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి ఏంది లేదండి, జస్ట్ మిక్సీ జార్లో ఒట్టి కొబ్బరి వేసుకొని ఉప్పు కారం వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పడితే మనకి కొబ్బరి పొడి రెడీ అయిపోతుంది. తర్వాత ఇందాక వేయించుకున్న వంకాయ ముక్కలు వేసి ఇంకాస్త కొబ్బరి పొడి వేసాను, తక్కువ అవుతుందని వేసి ఒక 2 మినిట్స్ బాగా ఫ్రై చేసుకుంటే మన యమ్మీ యమ్మీ వంకాయ కొబ్బరి వేపుడు రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. చూస్తుంటేనే టెంప్టింగ్గా ఉంది కదా, ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Once again thank you so much for watching.